తేదీ 14/9/2025. ఈ రోజున ఏ ఏ కోడిపుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కటి శాస్త్రంలో తెలుసుకుందాం. ఆదివారం రోహిణి మరియు మృగశిర నక్షత్రాలు. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయటం, జూదానికి కాదు. రోహిణి నక్షత్రం 13/9/2025 సాయంత్రం 2:52 నుండి 14/9/2025 సాయంత్రం 1:16 వరకు గెలుపు అపజయం. నెమిలి నల్ల మైలా మీద, పింగళ ఎర్ర కోడి మీద, కాకి ఎర్ర గౌడు మరియు కోడి మీద విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. మృగశిర నక్షత్రం 14/9/2025 సాయంత్రం 1:16 నుండి 15/9/2025 సాయంత్రం 11:48 వరకు గెలుపు అపజయం. డేగ పసుపు రంగు కాకిని, పింగళ కాకిని, ఇటుక రంగు డేగ ముంగిసు మీద, కోడి నెమిలి మరియు డేగ మీద విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. ఈరోజు ఏ దిశలో కోడిపుంజును పందెమునకు వదలాలి? ఆదివారం రోజు తూర్పు దిశలో కోడిపుంజును పందెమునకు వదలటం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8:24 వరకు రంగు కోడి కాకి. కోడి కాకి పందెంలో ఎక్కువగా విజయాలు సాధించేవి కోడి పచ్చకాకులు. కోడి పచ్చకాకి విజయం 99%, ఎర్రనెమిలి మీద 90% వరకు, కాకి డేగ మీద 80% వరకు, కోడి డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడికాకి విజయం 90%, ఎర్రనెమిలి మీద 95% వరకు, కాకి డేగ మీద 80% వరకు, కోడి డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి విజయం 80%, ఎర్రనెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు కోడికాకి పందెంలో కేవలం కోడి పచ్చకాకులు మాత్రమే వినియోగించుకోవాలి. కోడి పచ్చకాకులు ఎందుకు వినియోగించుకోవాలి అంటే, నార్మల్ కోడికాకి అనేది 9 రంగు కోడికాకిని మనం పెట్టుకున్నట్లయితే దానికి కోడి చూపు అనేది మీరు ఇక్కడ ఒక విషయాన్ని గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. మీరు కోడికాకిని పెట్టినప్పుడు కానీ లేకపోతే కోడి పచ్చకాకి కానీ ఏదైనా సరే ఒక రంగుని మీరు ఎంచుకొని దాన్ని మనం పందెంలో వినియోగించుకోవాలి అని మీరు ఏ రోజైతే ఆలోచన వస్తుందో అందులో కోడిపుంజు ఎక్కువగా రెండు రకాల కోడిపుంజు అంటే ఏ పందెం చూసినా సరే కోడి కాకి, కాకి పింగళ మరియు కోడి నెమలి, డేగా పింగళ, డేగా నెమలి, ఇలాంటి రెండు రంగులు ప్రతి ఒక్క దాంట్లో రెండు రంగులు అనేది సహజంగా ఉంటుంది. అప్పుడు మనం చూసుకోవాల్సింది ఏంటంటే డేకి ఎంత పర్సంటేజ్ కోడిపుంజు ఉంది. ఇప్పుడు మనం కోడి పచ్చకాకు గురించి మాట్లాడుతున్నాం.
కోడికి ఎంత పర్సంటేజ్ ఉంది, కోడి కాకి ఎంత పర్సంటేజ్ ఉంది అంటే ఒక కోడి పుంజులో 2 వంతులు కోడి చూపు ఉండి 2 వంతులు కాకి చూపు ఉంటే మనం కోడి కాకిగా మనం గుర్తించవచ్చు. లేదు 3 వంతులు కోడి చూపు ఉండి ఒక వంతే మాత్రం కాకి చూపు ఉంటే అది మనం కోడి కాకి అని అవుతుందని మనం పెడతాం. కానీ మ్యాక్సిమం ఎక్కువ శాతం కోడి కావటానికి అవకాశాలు ఉంటాయి. ఇది కోడి పచ్చకాకి కూడా అలాగే ఉంటాయి. తెల్ల కాళ్ళు, ఎదర బోరం మీద నలుపు, పూర్తిగా నలుపు అనేది ఉండాల్సిన అవసరం ఉంది. మెడలో నలుపు, తెలుపు, మెడ మరియు రెక్కలపైన నడుము పైన డేగ పసుపు అనేది ఎక్కువ పరిమాణంలో ఉండాల్సింది ఉంటుంది. అప్పుడే మనం వీటిని కోడి పచ్చకాకులు గుర్తిస్తాం. కోడి పచ్చకాలు గుర్తిస్తాం. అంత మటుకు బాగానే ఉంది. ఈ ఎదర బోర మీద కొంతమంది చెబుతూ ఉంటారు, ఎదర 4 ఏకలే డాగ ఏకలు ఉన్నాయి, 4 ఏకలే ఎర్రగోడు ఉన్నాయి, 4 ఏకలే ఎర్రగోడు ఉన్నాయి, డాగ ఏకలు ఉన్నాయి అంటారు. అది దాన్ని బట్టి ఎదురు కోడి పుంజుని బట్టి ఈ కోడి పుంజు యొక్క రంగు మార్చుకునే స్వభావాన్ని కూడా కలిగి ఉంటుంది. ఇది కూడా మీరు గమనించుకోవాల్సింది. రెండు కోడి పచ్చకాకులు ఎదురు ఎదురు అయినప్పుడు ఏది కోడి అవుతుంది, ఏది కోడి పచ్చకాకి అవుతుంది, ఏది కోడి పచ్చకాకిగా పోట్లాడుతుంది అనే దాని మీద కూడా మీకు అవగాహన అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే మీరు వందటి ప్రతి ఒక్కళ్ళు కూడా యాజ్ it is రంగు పెడతామని జరుగుతుంది. అంటే ప్రతి ఒక్కళ్ళు విజయాలు సాధించాలనే పట్టుదలతో రావటం అనేది జరుగుతుంది. అప్పుడు ఏం జరుగుతుందంటే రెండు కూడా దగ్గర దగ్గర రంగులు రావటం అనేది జరుగుతుంది. అప్పుడు ఎప్పుడైతే మీకు దగ్గర దగ్గర రంగులు అనేవి వస్తాయో అప్పుడు మీరు ఏ కోడి పుంజు కోడికి వస్తుంది, ఏ కోడి పుంజు కోడి పచ్చకాకి పోట్లాడుతుంది, ఏ కోడి పుంజు కాకి పోట్లాడుతుంది అనే దాన్ని డిసైడ్ చేసుకోగలగాలి. అప్పుడు మీరు పందాలులో విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. కోడి పుంజుని పూర్తిగా చేత్తో పట్టుకొని మీరు రంగు చూసిన దానికే ఎక్కువ మీకు అర్థమవుతుంది. దూరాన్ని నుంచి చూసి అది అవుతుంది ఇది అవుతుందని మనం దూరం నుంచి అనుకుంటే చాలా వరకు అపజయం పాలవటానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. రెండో జాము ఉదయం 8:24 నుండి 10:48 వరకు. రంగు డేగా నెమిలి. ఎర్రనెమిలి విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళ మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. పింగళ అయితే దేన్ని ఏ పింగళాన్ని వినియోగించుకోవాలి? పింగళాలు అనేవి అనేక రకాలుగా ఉంటాయి. నెమిలి పింగళ పందెంలో వినియోగించుకునే పింగళాలు, డేగా పింగళాలు వినియోగించుకునే పింగళాలు, కోడి పింగళాలు వినియోగించుకునే పింగళాలు, కాకి పింగళాలు వినియోగించుకునే పింగళాలు. ఎర్ర నెమిలిని ఎప్పుడైనా వినియోగించుకుంటే కాకి పింగళ పందెంలో ఉండే నల్లబొట్లు పింగళాలు మాత్రమే మీద వినియోగించుకోవాలి. నెమిలి డేగ విజయం 99%, కాకి 90%, కోడి కాకి మీద 80% వరకు, పింగళ మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి.
సరే, ఇక్కడ వచ్చేసి చాలా మందికి ఒక డౌట్ వస్తుంది. ఇప్పుడు డేగ అని అంటారు. నెమిలి డేగ పందెంలో డేగ ఉంది, కాకి డేగ పందెంలో డేగ ఉంది, కోడి డేగ పందెంలో డేగ ఉంది. ప్రతి ఒక్క రంగులో వినియోగించుకునే డేగలు వేరు వేరుగా ఉంటాయి. కోడి డేగ పందెంలో వినియోగించుకునే డేగను దీంట్లో నెమిలి డేగలో, నెమిలి డేగలో ఉపయోగపడే డేగని డేగ పింగళాలో, డేగ పింగళాలో ఉపయోగపడే డేగని నెమిలి డేగలో కానీ ఇలాంటి కాకి డేగల్లో కానీ వినియోగించుకోవడం వల్ల అపజయం పాలవ్వడానికి అవకాశాలు ఉంటాయి. నెమిలి డేగ పందెంలో వినియోగించుకుని ఈ ఫోటోలో ఉండే విధంగా నెమిలి డేగలే వీటిని వినియోగించుకోవాలి. వినియోగించుకోవచ్చు. ఎప్పుడు అంటే ఎదురు కోడిపుంజు యొక్క రంగును బట్టి ఇలాంటి రంగులను వినియోగించుకోవాలి. కానీ డేగ పింగళాలో వేసే డేగ వేరుగా ఉంటుంది, దానికి పశ్చిమ ఎక్కువగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. దీనికి నెమిలిలాగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఇలా వేరియేషన్స్ అనేవి ఉంటాయి. వీటిని కూడా మీరు అర్థం చేసుకోవాలి. డేగ అనేది ప్రతి ఒక్కసారి రాసినప్పుడు కోడి డేగ పందెంలో వేసే డేగ డేగే, నెమిలి డేగలో పందెంలో వేసే డేగ డేగే, మరి కోడి పింగళాలో వినియోగించుకునే కోడి డేగలు వేరు. అలాగని ప్రతి ఒక్క దానికి వేరు వేరుగా ఉంటాయి. వీటిని కూడా డేగ అనే దానికి వేరే అర్థం ఉంటుంది. వాటి గురించి కూడా మీరు పూర్తిగా అవగాహన చేసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఎర్ర బ్రాస్ విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళ మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రడాగ విజయం 80%, కాకి మీద 80% వరకు, కోడి కాకి మీద 70% వరకు, పింగళ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి డాగ పందెంలో ఎర్ర నెమిళ్లను, నెమిలి డాగలను వినియోగించుకోవడం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. మూడో జాము ఉదయం 10:48 నుండి మధ్యాహ్నం 1:12 వరకు రంగు కాకి పింగళ. కాకి విజయం 99%, కోడి డేగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రకాకి విజయం 99%, కోడి డేగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కాకి నెమిలి లేకపోతే కాకి నెమిలిలో వినియోగించుకున్న పింగళాలు కోడి డేగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి పింగళ పందెంలో కేవలం నల్లబొట్ల పింగళాలు మాత్రమే వినియోగించుకోవాలి. అప్పుడు అవి కాకి పింగళలో ఉపయోగపడతాయి. విజయం 90%, కోడి డేగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకి పింగళ పందెంలో ప్రత్యేకించి ఆదివారం మనం కాకి పింగళాలు వినియోగించుకుంటే 11:30 నుంచి 12:30 మధ్యలోనే వినియోగించుకోవాలి. వీటికి కాకులకి నల్ల కాళ్ళు, నల్ల కళ్ళు, మెడ పైన నడుము పైన పశ్చిమ అనేది ఉండాలి. ఎప్పుడైతే డేగ కాకి పింగళ పందెం అనేది మిట్ట మధ్యాహ్నం వస్తుందో శుక్రవారం రెండో జాములో వస్తుంది. మరియు మూడో జాములో కాకి పింగళ పందెం ఆదివారం రోజు వస్తుంది. ఆదివారం రోజు కాకులకి కొంచెం శక్తివంతంగా ఎక్కువగా ఉంటాయి. జీర్ణ శక్తి కొరత అని అంటారు కుక్కట శాస్త్రం ఆధారంగా. కానీ కాకులు ఆదివారం రోజు బాగా ఉపయోగపడతాయి. కాకులు అంటే కాకుల్లాగానే ఉండాలి. ఎదురు కోడిని బట్టి డ్యాగ్గా మాట్లాడే కాకులను వినియోగించుకోకూడదు. ఈ కాకులు వచ్చేసి ఆదివారం రోజు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా అమావాస్య రోజుల్లో కూడా ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నాలుగో జాము మధ్యాహ్నం 1:12 నుండి 3:36 వరకు రంగు కోడినెమిలి. కోడినెమిలి పందెంలో కోడి రసంగులు కూడా వినియోగించుకోవచ్చు. కోడి రసంగి విజయం 99%, కాకి డాగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డాగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడినెమిలి విజయం 99%, కాకి డాగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డాగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడినెమిలి విజయం 99%, కాకి డాగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డాగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడి సీతువ విజయం 90%, కాకి డాగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డాగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు కోడి నెమిలి పందెంలో కోడి నెమిళ్లను ఉపయోగపడే వాటిని కోడి రసంగులు కానీ వీటిని అన్నింటిని వినియోగించు. కాకపోతే ఎక్కువ శాతం కోడి చూపు ఎక్కువ పరిమాణంలో ఉన్న కాకి నెమిళ్ళలో కోడి చూపు ఉన్న కోడి నెమిళ్ళుగా ఏవైతే వస్తాయో వాటిని వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కానీ కోడి నెమిలి పందెంలో కాకి నెమిళ్ళలో కోడి చూపు కోడి నెమిలి అయ్యే వాటిని వినియోగించుకుంటే వాటి మీద పూర్తిగా అవగాహన ఉండాల్సిన అవసరం అనేది ఉంది. ఎందుకంటే అవి నెమిలి పింగళాలుగా పోట్లాడతాయి, కోడి కాకు నెమిళ్ళుగా పోట్లాడతాయి, అదేవిధంగా కాకి నెమిళ్ళుగా కూడా పోట్లాడతాయి. వీటన్నిటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఐదో జాము సాయంత్రం 3:36 నుండి సాయంత్రం 6 గంటల వరకు రంగు డేగా పింగళ. డేగా పింగళాలు ఎక్కువగా విజయాలు సాధించేవి ఎర్రబ్రాసులు. విజయం 99%, కాకి నెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమిలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. ఎర్రడాగ విజయం 99%, కాకి నెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమిలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఎర్రడాగ విజయం 99%, కాకి నెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమిలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. పింగళ డేగా పింగళ పందెంలో కేవలం ఎర్రబొట్లు పింగళాలు మాత్రమే వినియోగించుకోవాలి. కాకి నెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు డేగా పింగళ పందెంలో ఎర్ర బ్రాస్ అనేవి అతి సులువుగా విజయాలు సాధించడం అనేది జరుగుతుంది. ఎర్ర బ్రాసును వినియోగించుకోవడం వల్ల అతి సులువుగా విజయాలు సాధించి, ఎర్ర బ్రాసులు లేని పక్షంలో బాగా పశ్చిమ కలిగిన డేగలను మాత్రమే ఈ పందాల్లో వినియోగించుకోవాలి. ఆ పశ్చిమ వల్ల విజయాలు సాధించడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఈరోజు ఈ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది, డేగ. కానీ ఆదివారం రోజు కాకి అనేది ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.